voice of VSM ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? ఇప్పుడే subscribe బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై సంవత్సరం అక్టోబర్ నెల రాశి ఫలాల్లో భాగంగా కర్కాటక రాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుందనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. కర్కాటక రాశి అనగానే పునర్వసు నక్షత్రం నాలుగో పాదం, పుష్యమి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని కర్కాటక రాశి కింద పరిగణిస్తాం. ఈ కర్కాటక రాశి వారికి ఈ మాసంలో ప్రధాన గ్రహాలైనటువంటి గురుడు ఆరవ ఇంట ధనుసు రాశిలో తన స్వక్షేత్రంలో సంచారం చేస్తున్నాడు. అయితే ఈ గురుగ్రహ ప్రభావం వల్ల ఈ కర్కాటక రాశి వారికి శత్రువుల యొక్క బాధ తీరిపోతుంది. రహస్య శత్రువులందరూ కూడా వాళ్ళంతట వాళ్ళుగా వాళ్ళ తప్పును తెలుసుకుని బహిరంగంగా క్షమాపణ చెప్పేటువంటి రోజులు తప్పకుండా వస్తాయి. ఈ గురుగ్రహ షష్ఠస్థాన స్థితి వల్ల శత్రుబాధ, రుణబాధ, వ్రణబాధ తీరిపోతాయి. ఇక అజాత శత్రువులు అనేటువంటి పేరును కూడా తెచ్చుకునే పరిస్థితి ఈ మాసంలో గోచరిస్తోంది. ఈ కర్కాటక రాశి వారికి సప్తమ స్థానంలో మకరంలో శని స్వక్షేత్రంలో సంచరిస్తున్నాడు. ఈ శనిగ్రహ సంచారం వల్ల భాగస్వామి రీత్యా కానీ, జీవిత భాగస్వామి రీత్యా కానీ, వ్యాపార భాగస్వాముల రీత్యా కానీ మాట పట్టింపులు రాకుండా చూసుకోవాల్సిన పరిస్థితులు గోచరిస్తున్నాయి. సప్తమ స్థానంలో శని సంచరిస్తూ కర్కాటక రాశిని చూడటం వల్ల శ్రమానంతర విజయాన్ని పొందగలుగుతారు. అంటే వంద శాతం కష్టపడితే తొంభై శాతం ఎనభై శాతం మాత్రమే ఫలితాలని పొందగలుగుతారు. మరింత శుభ ఫలితాలు సాధించడానికి శనీశ్వరుడికి శాంతి జరిపించండి. శనివారం నాడు వెంకటేశ్వర స్వామి యొక్క ఆలయాన్ని దర్శించండి. స్వామివారిని దర్శించి పూజించేటట్లయితే శనివారం నాడు శనీశ్వరుడి యొక్క శుభ ఫలితాలని పొందగలుగుతారు. తలనొప్పి, మెడనొప్పి, నడుం నొప్పి, అలాగే ఈ స్కిన్కి సంబంధించిన సమస్యల్ని ఇచ్చే అవకాశం ఉంది. కనుక ఈ శనిగ్రహ పరిహారాలని పాటించండి. లేదా శనివారం నాడు శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించండి. ఇలా చేసేటట్లయితే శని యొక్క సంపూర్ణమైనటువంటి శుభ ఫలితాలు వస్తాయి. ఇక ఈ కర్కాటక రాశికి భాగ్యస్థానంలో కుజుడు వక్రించి మీనరాశిలో సంచరిస్తున్నాడు. ఈ కుజగ్రహ సంచారం వల్ల పూర్వార్జితం కానీ పిత్రార్జితం కానీ లభించే అవకాశాలుంటాయి. మరి తండ్రికి కానీ తండ్రి వంటి వారికి కానీ మంచి రాజయోగం ఏర్పడుతుంది. అలాగే ఈ కర్కాటక రాశి వశాత్తు తొమ్మిదవ ఇంట కుజగ్రహ సంచారం జరగటం వల్ల చక్కటి భోగభాగ్యాలను అనుభవించేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. సహజ సిద్ధంగానే ఆవేశ స్వభావులైనటువంటి కర్కాటక రాశివారు, సహజ సిద్ధంగానే ప్రేమ స్వరూపులైనటువంటి కర్కాటక రాశివారు ఈ కుజగ్రహ ప్రభావం వల్ల ఈ మాసంలో కొద్దిగా భావోద్వేగాలకి గురవుతారు. కారణం ఏంటంటే ఈ కుజగ్రహ సంచారం వల్ల కొంచెం ఎక్కువగా ప్రతి చిన్న విషయానికి ప్రతిస్పందించేటువంటి లక్షణం ఏర్పడుతుంది. దీన్ని ప్రయత్నపూర్వకంగా యోగా, మెడిటేషన్, ధ్యానం వంటివి అలవాటు చేసుకుంటూ ప్రయత్నపూర్వకంగా ఈ భావోద్వేగాలను అదుపులో పెట్టుకోవాల్సినటువంటి బాధ్యత కర్కాటక రాశి వారికి ఈ మాసంలో గోచరిస్తోంది. కర్కాటక రాశి వశాత్తు లాభస్థానంలో రాహు ఉచ్చస్థానంలో సంచరిస్తున్నాడు. అనూహ్యమైనటువంటి లాభం, అకస్మాత్తుగా ధనప్రాప్తి, అకస్మాత్తుగా యోగం, అకస్మాత్తుగా పదవి ఇలా లభించేటువంటి పరిస్థితులు ఈ మాసంలో కూడా రాహుగ్రహ శుభ సంచార దృష్ట్యా కర్కాటక రాశి వారికి ఉన్నాయి. రాహు యొక్క మరింత శుభ ఫలితాలు పొందడానికి ఇంట్లో కంటికెదురుగా కనపడేటట్లుగా నెమలి ఈకలని అమర్చండి. ఉదయం నిద్రలేచిన తర్వాత వాటిని చూడడం కానీ లేదా మనం నిత్యం చూసే విధంగా వాటిని గోడలకి అందంగా అలంకరించుకోవడం కనుక చేసేటట్లయితే మరింత రాహుగ్రహం యొక్క శుభ ఫలితాలని పొందగలుగుతారు. స్పెక్యులేషన్స్ రీత్యా కానీ స్టాక్ మార్కెట్స్ రీత్యా కానీ మరింత శుభ ఫలితాలని కర్కాటక రాశి వారు ఈ మాసంలో పొందగలుగుతారు. ఇక పంచమ స్థానంలో కేతువు వృశ్చిక రాశిలో సంచరించడం వల్ల దైవబలం, మంత్రబలం, బ్రాహ్మణ అనుగ్రహం, దైవానుగ్రహం లభించేటువంటి పరిస్థితి కర్కాటక రాశి వారికి ప్రస్ఫుటంగా గోచరిస్తోంది. ఈ కేతువు యొక్క ఉచ్చస్థితి, వృశ్చిక రాశి స్థితి వల్ల అనుకున్న పనులన్నీ కూడా దిగ్విజయంగా పూర్తవుతాయి. ఈ మాసంలో కర్కాటక రాశి వారికి స్వప్న దృష్టాంతాలు ఏర్పడతాయి. అంటే కలల్లో జరగబోయేటువంటి సంఘటనలు ముందుగా గోచరించేటువంటి అద్భుతమైనటువంటి రోజులు కూడా ఈ మాసంలో కర్కాటక రాశి వారికి గోచరించబోతున్నాయి. ఎవరైతే దైవానుగ్రహాన్ని కోరతారో వారందరూ కూడా ఈ మాసంలో చక్కటి దైవారాధన, వారు చేయాలనుకునేటువంటి మంత్ర పఠనం చేయగలిగితే మరింత శుభ ఫలితాలని తొందరగా పొందేటువంటి పరిస్థితిగా ఈ మాసం యొక్క కేతుగ్రహ స్థితి గోచరిస్తోంది. ఇక కర్కాటక రాశి వశాత్తు అక్టోబర్ పద్దెనిమిదవ తారీఖు దాకా రవి కన్యలో, తదుపరి చతుర్థంలో నీచ స్థానంలో సంచారం చేస్తున్నాడు.
చతుర్థంలోకి రవి ప్రవేశించిన తరువాత, నీచ స్థానంలో ప్రవేశించిన తరువాత సుఖం తక్కువ, పని ఎక్కువ. అలాగే గృహ వాహన సౌఖ్యాలన్నీ కూడా ఏర్పడినప్పటికీ కూడా వాటిని పూర్తి స్థాయిలో ఆస్వాదించడానికి వీల్లేనటువంటి పరిస్థితులు గోచరిస్తాయి. అనవసరమైనటువంటి ప్రయాణాలు, త్రిప్పట, బడలిక ఏర్పడతాయి. ఈ రవిగ్రహ ప్రభావం వల్ల తల్లికి కానీ, తల్లి వంటి వారికి కానీ, మాతృ సంబంధీకులకి కానీ కించిత్ అనారోగ్య సూచనలు గోచరిస్తున్నాయి. రవి యొక్క శుభ ఫలితాన్ని సాధించడానికి ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేయండి, ఆదిత్య హృదయం పారాయణ చేయండి. మరింత శుభ ఫలితాలు పొందడానికి ప్రతి ఆదివారం నాడు గోశాలలో కానీ, ఇంటి దగ్గరలో ఉన్నటువంటి ఆవులకి కానీ బెల్లాన్ని తినిపించండి. కర్కాటక రాశి వారికి మిగిలిన అన్ని గ్రహాల్లోనూ ముఖ్యంగా ఈ రవిగ్రహ సంచారమే అక్టోబర్ పద్దెనిమిది తర్వాత ఇబ్బందికరంగా ఉంది. కనుక రవికి సంబంధించిన అన్ని పరిహారాలని కనుక పాటించేటట్లయితే ఆరోగ్యం భాస్కరాదిచ్చేతన్నారు. రవి రవిగ్రహ అనుగ్రహం వల్ల మంచి ఆరోగ్యం ఏర్పడుతుంది, చక్కటి సుఖభోగాల్ని అనుభవించగలుగుతారు. ఇక కర్కాటక రాశి నుంచి మూడవ రాశిలో శుక్రుడు అక్టోబర్ ఇరవై నాలుగో తారీఖు నుంచి సంచరిస్తున్నాడు. అంటే ఒకటో తారీఖు నుంచి ఇరవై నాలుగో తారీఖు వరకు రెండవ ఇంట సింహంలో శుక్రుడు, తదుపరి కన్యారాశిలో నీచరాశిలో సంచారం చేయటం జరుగుతోంది. ఎవరైతే కోర్టు కేసుల రీత్యా కానీ, మధ్యవర్తి పరిష్కారాల రీత్యా కానీ తీర్పులు తమకు అనుకూలంగా కావాలని కోరుకుంటున్నారో వారు ఇరవై నాలుగో తారీఖు లోపల మాత్రమే తీర్పులు వచ్చేటట్లుగా చూసుకోగలిగితే మంచి శుభ ఫలితాలని, అనుకూలమైనటువంటి తీర్పుల్ని పొందగలుగుతారు. తదుపరి కొద్దిపాటి ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితి సుస్పష్టంగా గోచరిస్తోంది. ఇక ఈ గ్రహస్థితులన్నింటినీ పరిశీలించిన మీదట కర్కాటక రాశి వారికి దాదాపుగా తొంభై శాతం పాటు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి, కొద్దిపాటి ఇబ్బందులు గోచరిస్తున్నాయి. అంటే ఒక పది శాతం మాత్రమే ఇబ్బందులు గోచరిస్తున్నాయి. ఎవరికి ఏ రంగాల వారికి ఎటువంటి ఫలితాలు ఉంటాయి అనేటువంటి విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. విద్యార్థులకి మంచి విద్యాయోగం, చక్కగా కోరుకున్నటువంటి ర్యాంకుల్ని సాధిస్తారు, కోరుకున్న కోర్సుల్లో ప్రవేశాన్ని పొందగలుగుతారు. మరింత శుభ ఫలితాలు పొందడం కోసం విద్యార్థులందరూ శ్రీచందనాన్ని ధరించండి. శ్రీచందనం ధరించడం వల్ల జ్ఞాపక శక్తి పెరుగుతుంది. మరింత శుభ ఫలితాలు పొందడం కోసం మేధో దక్షిణామూర్తి స్తోత్రాన్ని చేయండి. దానివలన ధారణ శక్తి, జ్ఞాపక శక్తి బాగా పెరుగుతుంది. ఇక ఉద్యోగస్తులకి, ప్రభుత్వ రంగ ఉద్యోగస్తులు కానీ ప్రైవేట్ రంగ ఉద్యోగస్తులు కానీ వారు కోరుకున్న ప్రదేశాలకి అనుకూలమైన స్థానాలకి ట్రాన్స్ఫర్లు అవుతారు, మంచి పేరు ప్రతిష్టలు పొందగలుగుతారు. అవివాహితులకి వివాహ యోగ్యమైన కాలం, సంతానం కోరుకునేటువంటి వారికి సంతాన యోగ్యమైనటువంటి కాలంగా చెప్పవచ్చు. సంతాన పురోగతి చాలా బాగుంటుంది. జ్యేష్ఠ సంతానం విషయంలో మంచి శుభవార్తలు వింటారు.
ఇక కర్కాటక రాశి వారిలో స్త్రీలు ఎవరైతే ఉంటారో వారికి ఈ మాసం మొత్తం విందు వినోద కాలక్షేపాలతో చాలా ఆనందంగా గడిచిపోతుంది. కానీ ఈ రవిగ్రహ ప్రభావం వల్ల కొద్దిపాటి అనారోగ్య సూచనలు సూచించబడుతున్నాయి. తలనొప్పి, మెడనొప్పి, పంటి బాధ, కంటి బాధ వంటివి ఏర్పడేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. కొద్దిపాటి రక్త సంబంధమైన సమస్యలు కూడా కర్కాటక రాశి స్త్రీలను ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. కనుక నేను ఇందాక చెప్పినటువంటి రవిగ్రహ పరిహారాలని కర్కాటక రాశి స్త్రీలు చేసేటట్లయితే ఆ ఇబ్బందుల నుంచి సునాయాసంగా తప్పించుకోగలుగుతారు. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి కర్కాటక రాశి వారికి జీవితంలో, జీతంలో రెండిట్లో ఉన్నతి లభిస్తుంది. విదేశాలకు ప్రయాణం చేయగలుగుతారు. వ్యక్తిగత జాతకరీత్యా ఉండేటువంటి ఇబ్బందుల్ని దృష్టిలో పెట్టుకోండి. ఇక చాలా బాగున్నాయని చెప్పాం, తొంభై శాతం వరకు మంచి ఫలితాలు ఉన్నాయని చెప్పాం. కానీ పరిహారాలు చెప్పడం జరిగింది. దీనికి కారణం ఏంటంటే వ్యక్తిగత జాతకరీత్యా కొద్దిపాటి ఇబ్బందులు ఉండేటట్లయితే నేను చెప్పిన ఇబ్బందులు కలుగుతాయి. కనుక ఆ ఇబ్బందుల నుంచి తప్పించుకోవడానికి మాత్రమే ఈ పరిహారాలను ఇవ్వడం అనేటువంటిది జరుగుతోంది. కనుక ఈ కర్కాటక రాశి వారందరూ నేను ఇచ్చిన పరిహారాలని పాటించండి. గురువు యొక్క మరింత శుభ ఫలితాలు పొందటానికి పసుపు రంగు జేబు రుమాలని దగ్గర ఉంచుకోండి. ఇక ఈ శుక్రగ్రహం యొక్క పూర్తి స్థాయి ఫలితాలని పొందండి. టీవీ, సినీ రంగ కళాకారులు, మీడియా మిత్రులు వీరందరికీ కూడా మంచి యోగ్యమైన కాలం. ఇరవై నాలుగో తారీఖు తర్వాత వీరికి వచ్చిన అవకాశాలని గద్దల్లాగా తన్నుకుపోయే వాళ్ళు పొంచి ఉంటారు. వారు మీతో మాట్లాడుతూనే ఉంటారు, మిమ్మల్ని పలకరిస్తూనే ఉంటారు, మీ యోగక్షేమాలు కనుక్కుంటూనే ఉంటారు. కానీ మీ వెనుకగా, మీ చాటుగా, రహస్యంగా మీకు వచ్చినటువంటి అవకాశాలను కానీ, మీకుండేటువంటి బెనిఫిట్స్ను కానీ వాళ్ళు దొంగచాటుగా తీసుకుపోయేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఇది ఈ శుక్రగ్రహ ప్రభావం వల్ల జరుగుతుంది. ఇది అక్టోబర్ నెల ద్వితీయార్థంలో ఎక్కువగా కర్కాటక రాశి వారికి గోచరిస్తోంది. కనుక సివి సినీ టీవీ రంగ కళాకారులు, మీడియాలో ఉండేటువంటి వారందరూ కూడా శుక్రగ్రహ పరిహారాలు పాటించండి. శుక్రగ్రహ శాంతి కొరకు ప్రతి శుక్రవారం లక్ష్మీదేవికి పాలు నివేదన చేయండి. ఇలా నివేదన చేయటం మీ దగ్గరలో ఉన్నటువంటి దేవాలయంలో కానీ, మీ ఇంట్లో ఉన్నటువంటి దేవతార్చన మందిరంలో ఉన్నటువంటి లక్ష్మీదేవి ఫోటోకి కానీ పాలు నివేదన చేసి ఆ పాలను తీసుకునేటట్లయితే శుక్రగ్రహం యొక్క సంపూర్ణమైనటువంటి శుభ ఫలితాలను పొందగలుగుతారు. కొద్దిపాటి ఇబ్బందులు ఏవైతే నేను చెప్పానో వాటి నుంచి తప్పించుకోగలుగుతారు. ఎవరైతే లక్ష్మీ కటాక్షాన్ని కోరుకుంటారో, ఆర్థికంగా అభివృద్ధి సాధించాలనుకుంటారో వారు నేను చెప్పిన విధంగా లక్ష్మీదేవికి పాలను నివేదన చేసి వాటిని తీర్థంగా తీసుకునేటట్లయితే ఆర్థికంగా చక్కటి అభివృద్ధిని సాధించగలుగుతారు. వారి వారి వ్యక్తిగత జాతకరీత్యా ఎంతైతే ఆర్థిక అభివృద్ధి ఉంటుందో అంతకు మించి కూడా ఆర్థికమైనటువంటి అభివృద్ధిని సాధించగలుగుతారు. ఇది జ్యోతిష్ శాస్త్రంలో చెప్పబడినటువంటి అత్యంత రహస్యమైన, అత్యంత యోగ్యమైనటువంటి పరిహార క్రియ. ఈ కర్కాటక రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకి ఏమాత్రం బాగోలేదు. రాజకీయంగా జనాగ్రహం, ప్రజాగ్రహం తప్పనిసరి పరిస్థితులు గోచరిస్తున్నాయి.
కనుక రవిగ్రహ, శుక్రగ్రహ, గురుగ్రహ పరిహారాలని పాటించండి. రాహు యొక్క స్థితి బాగున్నప్పటికీ ఒకానొక సమయంలో కర్కాటక రాశి రాజకీయ నాయకులు మంచి పీక్స్లో ఉన్నాము అనే అనుకున్నటువంటి వారు కూడా ఒక స్టేజ్లో ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఈ మాసంలో గోచరిస్తోంది. కనుక కర్కాటక రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు ఈ జాగ్రత్తలని తప్పకుండా పాటించాలి. స్వతంత్ర వృత్తులు చేసేటువంటి doctors, engineers, lawyers, chartered accountants వీళ్ళందరికీ కూడా చాలా బాగుంది. ఆర్థికంగా కానీ, సామాజికంగా కానీ, పేరు ప్రతిష్టల రీత్యా కానీ అత్యంత శుభ ఫలితాలని పొందగలుగుతారు. కర్కాటక రాశిలో ఉన్నటువంటి బడా వ్యాపారస్తులకి మరింత యోగ్యమైన కాలం. వారు ఊహించిన దానికంటే గొప్ప ప్రాజెక్ట్స్ చేపట్టగలుగుతారు. అలాగే బిల్డర్లకి, కాంట్రాక్టర్లకి కూడా వారి స్థాయికి మించినటువంటి ప్రాజెక్ట్స్ వాళ్ళకి లభించడం మంచి ఆనందాన్ని కలిగిస్తుంది. ఇక చిరు వ్యాపారస్తులు, చిన్న స్థాయి ఉద్యోగస్తులు కూడా మంచి ఆనందకరమైనటువంటి కుటుంబ జీవితాన్ని గడపగలుగుతారు. విందు వినోద కాలక్షేపాలు చేస్తారు, పుణ్యక్షేత్రాలని సందర్శిస్తారు. కుటుంబంతో సమేతంగా మంచి పుణ్యక్షేత్రాలని సందర్శించి దైవానుగ్రహాన్ని సంపాదించుకోవడానికి అనుకూలమైనటువంటి యోగ్యమైనటువంటి మాసంగా కర్కాటక రాశి వారికి చెప్పవచ్చు. ఇక కమిషన్ బిజినెస్ చేసేటువంటి వారికి కూడా అద్భుతమైనటువంటి కాలం. ఈ కమిషన్ బిజినెస్ ఏ రంగంలో ఉన్న వారికైనా సరే మంచి అవకాశాలను కల్పించేటువంటి మాసంగా ఈ అక్టోబర్ నెలని చెప్పవచ్చు. వ్యాపారస్తులకి పూర్వ వైభవం లభిస్తుంది. బంగారం, వెండి వ్యాపారస్తులకి మరింత వైభవం లభిస్తుంది, పూర్వ వైభవం వస్తుంది. చక్కగా వారి వారి వ్యాపారాలని అభివృద్ధి చేసుకోగలుగుతారు. నేను చెప్పినటువంటి అన్ని అంశాలను దృష్టిలో పెట్టుకుని తగిన పరిహారాలను గనక పాటించేటట్లయితే కర్కాటక రాశి వారు మరింత శుభ ఫలితాలని పొంది ఆయురారోగ్య ఐశ్వర్యాలతో చక్కటి ఆనందకరమైన జీవితాన్ని గడుపుతారని, గడపాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.